Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి 27 నక్షత్రాల్లో జన్మించిన జాతకుల యొక్క జనన కాల విశేషాల గురించి తెలుసుకోవటంలో భాగంగా మఖ నక్షత్ర జాతకుల జీవిత విశేషాలేమిటి, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏమిటి, అలాగే వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు, ఎవరిని చేసుకోకూడదు, వాళ్ళు ఏ పనులు చేస్తే జీవితంలో బాగా సక్సెస్ అవుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట అసలు మఖ నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటారంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, జనన సమయాన్ని బట్టి పంచాంగరీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున మఖ నక్షత్రం కనుక జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా మఖ నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మఖ నక్షత్రం అనేటువంటిది కేతుగ్రహానికి సంబంధించినటువంటిది. ఈ మఖ నక్షత్రం ద్వాదశ రాశుల్లో సింహరాశిలో ఉంటుంది. సింహరాశి రవిగ్రహానికి సంబంధించినటువంటిది. కనుక ఈ మఖ నక్షత్రంలో జన్మించిన వారందరి మీద కూడా రవికేతువుల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ జాతకంలో రవికేతువులు మంచి స్థితిలో ఉంటే వాళ్ళకి ఎదురే ఉండదు. ఒకవేళ కొంత దుస్థానాల్లో ఉన్నా, ఇటువంటి నీచి పట్టిన ఇటువంటి ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అవి ఏ రకమైన ఇబ్బందులు కూడా తెలుసుకుందాం. ఇకపోతే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్, టైము అవి తెలిసే అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని తీసుకోండి. ఆ అక్షరం కనుక మా, మీ, ము, మే అనేటువంటి అక్షరాలు కనుక ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా మఖ నక్షత్ర జాతకులు అవుతారు. ఉదాహరణ చెప్పాలంటే మా మాధవ, మీ మీనాక్షి, ము మూర్తి, మే మేఘన, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా సింహరాశి జాతకులుగా పరిగణించబడతారు. ఇక అంటే మఖ నక్షత్రం సింహరాశి జాతకులుగా పరిగణించబడతారు. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ మఖ నక్షత్రం అనేటువంటిది, ఈ నక్షత్రంలో శిశువు జన్మించినప్పుడు తప్పనిసరిగా శాంతి పరిహార క్రియలు పాటించాలి. ఇది దోషభూయిష్టమైన నక్షత్రం, అంటే శాంతి నక్షత్రం. ఈ నక్షత్రంలో శిశువు జన్మించేటట్లయితే శిశువుకి కానీ తల్లిదండ్రుల్లో ఒకళ్ళకి కానీ కొంత అనారోగ్యం, ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతవరకు పనిచేస్తుందంటే దాదాపుగా 12 నుంచి 14 సంవత్సరాల వరకు, శిశువు జన్మించిన తర్వాత 12 నుంచి 14 సంవత్సరాల వరకు ఈ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఈ మఖ నక్షత్రం అనేటువంటిది రాక్షసగణానికి సంబంధించినటువంటిది. అలాగే ఈ మఖ నక్షత్రంలో జన్మించినప్పుడు నవవిధ శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక ఈ మఖ నక్షత్రంలో ఉన్నటువంటి జాతకుల యొక్క జన్మ విశేషాలు ఎలా ఉంటాయంటే వీళ్ళు సహజంగానే మంచి అదృష్టవంతులు, అలాగే మంచి పట్టుదల కలిగినటువంటి వాళ్ళు. ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తయ్యే వరకు విశ్రాంతి తీసుకోరు. అంత గొప్ప పట్టుదల ఉంటుంది. ఇది వీళ్ళలో ఉన్నటువంటి ఒక లక్షణం. మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళకి ఎవరు అపకారం చేసినా తప్పనిసరిగా గుర్తు పెట్టుకుని దానికి సంబంధించిన ప్రతీకారం అనేటువంటిది తీర్చుకునే లక్షణం ఉంటుంది. మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళకు ఉండేటువంటిది మసాలా దినుసులు. ఒకవేళ నాన్ వెజిటేరియన్ కనుక అయ్యేటట్లయితే మాంసాహారం ఇటువంటివి ఎక్కువగా తీసుకోవటానికి ఇష్టపడతారు. మంచి భోజన ప్రియులు, ఎక్కువగా ఆహారాన్ని తీసుకోవటానికి చాలా ఇష్టపడతారు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే రావు. వీళ్ళకి చివరి వయసులో వృద్ధాప్యంలో మాత్రం బీపీ, షుగరు, కార్డియాలజీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వీళ్ళకి జీవిత చరమాంకంలో వచ్చేటువంటి అనారోగ్యాలు. సాధారణంగా మంచి ఆరోగ్యవంతులు, అలాగే ఎక్కువ మంది స్ఫురద్రూపులు ఉంటారు. అంటే చక్కగా మంచి హైట్ వెయిట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ జన్మ జాతకరీత్యా వీళ్ళకి తూర్పు, పడమర, దక్షిణం, నైరుతి దిశలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా పడమర ఫేస్ కానీ దక్షిణం ఫేస్ కానీ గృహాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. కొంతమందికి నైరుతి బ్లాక్ కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలుగా ఆదివారం, బుధవారం, గురువారంగా చెప్పవచ్చు. ఈ వారాల్లో ఏ పని మొదలుపెట్టినా కూడా తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అంకెలు ఏంటంటే 7, 3, 4, 5, 2 అంకెలు కలిసి వస్తాయి. అంటే వీళ్ళ కార్లు కానీ, బైకులు కానీ, ఈవెన్ if mobile numbers కానీ టోటల్ తీసుకునేటట్లయితే 7 ఉంటే మంచిది. తర్వాత 3, 4, 5, 2 ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే వీళ్ళకి అవి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగులు ఎరుపు రంగు, గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ ఇవి బాగా కలిసి వస్తాయి. ఆరెంజ్ కలర్ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇటువంటివి వీళ్ళ వాహనాలకి ఉండేటట్లుగా చూసుకోవాలి. అలాగే వీళ్ళు ధరించేటువంటి దుస్తులు కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే వీళ్ళకి జీవితంలో అభివృద్ధి చాలా బాగుంటుంది. సాధారణంగా వీళ్ళకి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే జీవితంలో ఏదన్నా సాధించాలన్నా కూడా ఆత్మవిశ్వాసం చాలా అవసరం. అటువంటి ఆత్మవిశ్వాసం వీళ్ళకి చాలా పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ మఖా నక్షత్ర జాతకుల్లో ఎక్కువ మంది రాజకీయ నాయకులు, సినిమా స్టార్స్, కళాకారులు, కవులు, రచయితలు, వీళ్ళందరికంటే ముఖ్యంగా లీడింగ్ రోల్స్, లీడర్స్, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, చిన్న వ్యాపారాలు కాదు, చాలా పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, బిల్డర్స్, కాంట్రాక్టర్స్, ఒక స్థాయిలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా, అంటే ఒక గొప్ప స్థాయిలో సమాజంలో గుర్తించబడినటువంటి మనుషులు వాళ్ళందరూ కూడా ఈ మఖా నక్షత్రంలో జన్మించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
వీళ్ళు పూజించవలసినటువంటి దైవం గణపతిని పూజించాలి, సూర్యుని ఆరాధించాలి. ఇక వీళ్ళ విషయంలోకి వచ్చేటట్లయితే ఎక్కువ శాతం ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, state level officers, district level officers కూడా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి మంచి నక్షత్రం ఇది. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఇందా నేను చెప్పినట్లుగా ఎక్కువ భాగం అదృష్టవంతులే ఉంటారు. వీళ్ళకి జీవితంలో దురదృష్టం అనేటువంటిది ఉండదు. పైగా దురదృష్టాన్ని అంగీకరించరు. అలాగే నీ జీవితం ఇంతే అనేటువంటి ఒక నిరాశావాదాన్ని దగ్గరికి రానీరు. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలే వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. కొద్ది మందిలో మాత్రం సంతానపరమైన చిక్కులుంటాయి. వీళ్ళలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే తండ్రితో అభిప్రాయ భేదాలు ఉంటాయి, సంతానంతో కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు ఈ నక్షత్ర జాతకులకి ఉండే అవకాశాలు ఉంటాయి. కొద్దిమందికి కోర్టు కేసులుంటాయి, వాద్యాలుంటాయి, తగాదాలుంటాయి, వాదోపవాదాలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా వీళ్ళు ప్రయత్నపూర్వకంగా వదులుకునేటట్లయితే జీవితంలో అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. లగ్జరీ లైఫ్ అనేటువంటిది వీళ్ళ దగ్గర మనం చూడవచ్చు. ఇటువంటి లక్షణాలన్నీ కూడా వీళ్ళకి ఈ మఖా నక్షత్ర జాతకులకు ఉండే అవకాశం ఉంటుంది. ఇకపోతే వీళ్ళు జీవితంలో ఒక్కసారైనా సరే తప్పనిసరిగా కాణిపాకంలో ఉన్నటువంటి గణపతి దేవాలయాన్ని దర్శించితే వాళ్ళకి జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, ఆటుపోట్లు ఏమన్నా కొద్దిగా ఉన్నా కూడా అవి తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇకపోతే ఈ మఖా నక్షత్ర జాతకులకి వివాహ విషయంలో అశ్విని, మఖ, మూల, అలాగే విశాఖ, పూర్వభాద్ర, పునర్వసు, అలాగే శ్రవణం, ఉత్తరాషాఢ ఇటువంటి నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళతో వివాహం అనేటువంటిది పనికిరాదు. ఒక్కసారి వివాహంలో భేదాభిప్రాయాలు వస్తే దాదాపుగా డైవర్స్ దాకా వెళ్ళిపోతారు. అటువంటి ఇబ్బందులు ఉంటాయి కనుక వీళ్ళు వివాహ సమయంలో తప్పనిసరిగా తగిన శాంతులు పాటించాలి. తగినటువంటి జీవిత భాగస్వామిని జాతకరీత్యా సెలెక్ట్ చేసుకునేటట్లయితే చక్కటి వైవాహిక జీవితాన్ని గడుపుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా 27 నక్షత్రాల్లో అదృష్టవంతులు జన్మించేటువంటి నక్షత్రంగా ఈ మఖా నక్షత్రాన్ని చెప్పవచ్చు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి మఖా నక్షత్ర జాతకులందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.